నెక్స్ట్ పెట్రోలే టార్గెట్. రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది, అభివృద్ధి జరుగుతలేదు, ఆదాయం పెరుగుతలేదు, ఎక్కడ అప్పు పుడతలేదు. దీంతో సర్కారు జనం నెత్తినే భారం మోపేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ధరల పెంపు తప్ప మరో గత్యంతరం లేదని తెలుస్తోంది. మొన్ననే అనే కదా, ఏం ధరలు పెంచాలి, వేడి ధరలు పెంచాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగుల మీద విమర్శలు చేసినప్పుడే అనే కదా ధరల పెంపు అని చెప్పేసి. అప్పుడు కూడా చెప్పుకున్నాం, పెట్రోల్ డీజిల్ ధరలే ఇక ఎక్కువగా ఆదాయం. ముందుగాల మందుబాబుల నుంచి ఆదాయం వస్తుంది, ఇప్పుడు పెట్రోల్ డీజిల్ ధరలే. పెట్రోల్ మీద పది రూపాయలు పెంచుతాడట, డీజిల్ మీద ఇరవై రూపాయలు పెంచుతాడట. ఇక చూసుకోండి తమాషా ఎట్లున్నదో. ఇక అప్పుడు కానీ తీవ్ర విమర్శలు రావు, తీవ్ర వ్యతిరేకత రాదు. గప్పుడు కానీ బండ్లు వాడేటోళ్ళు ఎవరైనా రోడ్లు ఎక్కి ధర్నాలు చేయక మానరు revanth reddy. మీరు ఈదైతే చేసిండ్రనుకో, మీరు ఈ పని చేసిర్రనుకో, ఇంకా తీవ్ర విమర్శలు, అందరూ రోడ్లు ఎక్కుతారు. ఇప్పుడు ధరల పెంపుదలే సర్కారు. ఇప్పటికే ధరలు పెంచిండ్రని చెప్పేసి ఉప్పుడో ఉప్పుతోటి తొమ్మిది అన్ని పెరిగినాయి దేవుడా, ఏం తినేటట్లు లేదు, ఏం కొనేటట్లు లేదు, సామాన్యుల నడ్డి విరుస్తా ఉన్నది revanth reddy సర్కార్ అని చెప్పేసి ఇప్పటికే సామాన్య ప్రజలు తీవ్రమైన అసహనం వ్యక్తం చేస్తా ఉన్నారు. మీరు ఈ విధానంతో ముందడుగు పోతే మాత్రం అసలుకే ఎసరొస్తుంది revanth reddy సార్. ఇక మళ్ళా నలభై ఏండ్లైనా యాభై ఏండ్లైనా మిమ్మల్ని ముట్టుకున్న పాపాన ఓరు, మీకు ఒక్క ఒక్క ఓటేసిన పాపాన ఓరు. ఈ ఐదేళ్ళు కాక ఇంకా ఐదేళ్ళు నేనా నేనే ఉంటానా అంటున్నావు, నేనే ఉంటా అంటున్నావు. ఇక మరి నువ్వే ఉంటావా ఇంకెవరన్నా ఉంటారా అనేది ఇప్పుడు నువ్వు తీసుకునే చర్యల మీదనే ఉంటుంది. నువ్వు తీసుకున్నా నువ్వు తీసుకునే దాని మీదనే ఉంటుంది. పెట్రోల్ మీద పది రూపాయలు, డీజిల్ మీద ఇరవై రూపాయలు పెంచే ఆలోచనలో రేవంత్ సర్కార్ ఇప్పటికే మద్యం, మెట్రో రేట్లు పెంపు, ఉప్పు పప్పులు నూనెల రేట్లు పెంచే ఆలోచన, ధరలు పెంపే దిక్కు ధరలు పెంపే దిక్కంటున్న congress ప్రభుత్వం. ఇటీవలే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదన్న సీఎం అప్పు కూడా ఉడతలేదని చెప్పడంతో అనుమానాలు, ఒక్కొక్కటిగా ధరలు పెంచాలని యోచన, జనం నెత్తిన మరో పిడుగు. ఇప్పటికే కేంద్ర సర్కార్ నడ్డిరుస్తాంది. కేంద్రము క్రూడాయిల్ ధరలు తగ్గినప్పటికి కూడా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించలే, పెంచుకుంటమైంది ఇంకా రెండు రూపాయలు ఎక్కువ. ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్ర సర్కార్ జనాల మీద బాధుడు అనే కార్యక్రమం ముంగడ పెట్టుకుని చెప్పినా కదా, జనాల నుంచి పీల్చుకుంటా ఉన్నారు, పిప్పి వసూలు చేసినట్టు, వెన్నుపూసల నుంచి నీరు తీసినట్టు తీసుకుంటా మొత్తం మీద పిప్పి వసూలు చేసినట్టు వసూలు చేస్తా ఉన్నారు. చెరుకు రసం కదా, చెరుకు కట్టే మిషన్ల కాడ చూస్తాం, అలా ఏమీ లేకుండా పీల్చి పీల్చి పిప్పి చేసి మనం పోసారు కదా, అట్లా తాగేయాలని చూస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. జనాల నుంచి ఆదాయం రాబట్టాలని చూస్తా ఉన్నది. ఇది కథ. పెంచాలని revanth reddy జనం నెత్తిన మరో పిడుగు. నిత్యావసరాల ధరలు ఉప్పుతోటి తొమ్మిది మర పెరుగుతాయి, ఇక అయిపోయింది. ఇక ఇట్లా ఈ సిచ్యువేషన్, ఈ పరిస్థితి ఇక్కడ కనబడతా ఉన్నది.